Hello everyone, welcome back to our channel. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇంక ఈ వీడియో ఏంటంటే నాకు ఇష్టమైన స్వీట్లో గులాబ్ జామున్ కూడా ఒకటి. ఎప్పుడు షాప్కి వెళ్ళినా అట్లీస్ట్ ఒక్క గులాబ్ జామ్ అయినా కొనుక్కుని తింటుంటా అనమాట. అయితే షాప్లో గులాబ్ జామ్ సైజు పెరగట్లేదు కానీ దాని కాస్ట్ మాత్రం పెరిగిపోతుంది. ఇంతకుముందు 10 రూపీస్ ఉండేది, తర్వాత 15, ఇప్పుడు 20 రూపీస్ అంట. ఒక గులాబ్ జాము 20 రూపీస్ అంట. పోనీ అదేమైనా ఒక లడ్డు సైజులో ఉంటుందా అంటే అది కూడా కాదు, గోలికాయంత ఉంటుంది. ఇంక ఇలా కాదని చెప్పేసి నేనే గులాబ్ జామ్ తయారు చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. దానికోసం నేను ఆశీర్వాద్ గులాబ్ జామున్ మిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది డిమార్ట్లో 145 రూపీస్కి 2 వచ్చాయి నాకు. ఇంకా ప్యాకెట్ మీద ఇన్స్ట్రక్షన్ జాగ్రత్తగా చదువుకుని దాన్ని బట్టి అయితే ఫాలో అయిపోయాను అనమాట. నేను ఈ స్వీట్ 2 సంవత్సరాల ముందు అయితే తయారు చేశాను ఫస్ట్ టైం. అప్పుడైతే నాకు అస్సలు బాగా రాలేదు. ఇప్పుడు ఎలా వస్తుందో చూడాలి. ఇంకా ఇక్కడ నేను ప్యాకెట్లో ఉన్న పిండిని ఒక గిన్నెలో వేసుకుని దాంట్లో కొంచెం వాటర్ అలాగే కొంచెం పాలు రెండు కలుపుకుంటున్నాను అనమాట. పాలు వేస్తే కొంచెం మెత్తగా ఉంటాయని చెప్పి పాలు కూడా మిక్స్ చేసుకుంటున్నాను. పాలు నీళ్ళు తప్ప ఇంకే ఇంగ్రీడియంట్ అవసరం లేదనమాట ఈ పిండిని కలుపుకోవడానికి. తర్వాత చక్కగా చపాతీ పిండిలాగా కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక 10 to 15 minutes అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఈ వాటర్ని పాలని ఆ పిండి బాగా అబ్జర్వ్ చేసుకుని మనకి మెత్తగా వస్తాయి అన్నమాట. ఇంకా మా ఇంట్లో స్వీట్స్ ఎక్కువగా తినేది ఎవరన్నా ఉన్నారంటే నేను, మా మావయ్య గారు, ఇంకెవ్వరు తినరనమాట. అందుకే నేను ఎక్కువ స్వీట్స్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించను. ఎందుకంటే ఎవ్వరు తిననప్పుడు ఎందుకు చేయడం అన్నట్టు నేనైతే చూపించను అనమాట. ఈ గులాబ్ జామున్ అయితే చాలా ఈజీగా చేయొచ్చు, అంత ఎక్కువ టైము పట్టదు, అలాగే అంత ఎక్కువ శ్రమ అని కూడా అనిపించదు. సో అందుకని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. మా కన్నమ్మ స్వీట్గా ఉన్న చాక్లెట్స్ తింటది కానీ స్వీట్స్ మాత్రం తినదు. నేనైతే పిండి మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా గులాబ్ జామున్ సైజ్కి వచ్చేసరికి మన ఇష్టం అనమాట. ఇదేం షాప్ కాదు కాబట్టి మన ఇష్టం వచ్చిన సైజు చేసుకోవచ్చు మనము. నేనైతే చిన్న చిన్నగా చేసుకున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం కొంచెం పెద్దగా చేశాను అనమాట. దానివల్ల ఏమైందంటే లోపల సరిగ్గా ఉడకలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి ఆయిల్లో వేయంగానే బ్రౌన్ కలర్ వచ్చేసాయి. సో నేను వెంటనే తీసేసాను. దానివల్ల లోపలంతా ఉడకకుండా మెత్త మెత్తగా ఉంది. అందుకని చెప్పేసి నేను ఈసారి చిన్న చిన్న బాల్స్ చేశాను. ఇంకా ప్యాకెట్ మీదే మనకి 30 నుంచి 32 బాల్స్ అవుతాయి మ్యాక్సిమం అని చెప్పి రాశారు. బట్ అన్న అవ్వలేదు కానీ 25 అబోవ్ అయితే అయ్యాయి. బాల్స్ చేయడం స్టార్ట్ చేయడానికి ముందే నేను ఆయిల్ పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అవ్వాలి కాబట్టి. ఈ పక్కనే నేను పంచదార పాకం అయితే చేసుకోవడానికి రెడీ చేస్తున్నాను. కొంచెం వాటర్ వేసి అందులో అయితే పంచదార వేస్తున్నాను. ఏంటి డబ్బా మొత్తం వంపేస్తున్నాను అనుకోకండి, నాకు తెలిసి దీనికి మెజర్మెంట్ అవసరం లేదు. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువనే తింటాము. సో నేనైతే మొత్తం డబ్బా ఉంచేసాను అనమాట. ఈ పంచదార మొత్తం చక్కగా వాటర్లో కలిసిపోయేంత వరకు వేడి చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను చేసుకున్న గులాబ్ జామున్ని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంతకు ముందు చేసినప్పుడు ఇంకొక చేసిన మిస్టేక్ ఏంటంటే వేసిన వెంటనే బ్రౌన్ కలర్ వచ్చేస్తే అవి ఉడికిపోయినాయేమో అనుకుని చెప్పి తీసేసాను అనమాట.
సో లోపలైతే పచ్చి పచ్చిగా అలాగే ఉంది. సో ఈసారి కలర్ ఇంపార్టెంట్ కాదు, అది ఉడకడం ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను అట్లనే ఉంచేసాను అనమాట. సో లోపలంతా మంచిగా ఉడికేదాకా ఉంచాను. అవి చూడడానికి చిన్నప్పుడు మా అమ్మ పోకుండలు చేసేవాళ్ళు అనమాట, వరిపిండితో పోకుండలు చేసేవాళ్ళు, అలా ఉన్నాయి చూడడానికి. ఇలా చక్కగా ఉడికిన తర్వాత వాటిని తీసుకెళ్ళి పంచదార పాకంలో వేసేస్తే మన గులాబ్ జామ్ రెడీ అయిపోయినట్లే. కానీ నాకులా ఆరాటం ఆగని వాళ్ళు వెంటనే తినేద్దాం అనుకుంటారు, కానీ వెంటనే తింటే ఎటువంటి టేస్ట్ తెలియదు. ఎందుకంటే ఆ పంచదార పాకం మొత్తం అది అబ్జర్వ్ చేసుకోవడానికి టైం పడుతుంది. అట్లీస్ట్ 1 అవర్ అయినా సరే వాటిని అలా వదిలేస్తే మంచి కలర్లోను అలాగే ఇగో చూసారు కదా ఇలా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ టైం చేసినప్పుడు ఫెయిల్ అయినా ఇప్పుడు మాత్రం చాలా బాగా వచ్చాయి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.